KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అది సావిత్రిబాయి పూలే గారు అసలు జ్యోతిబా పూలే గారిని 13 సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు 13 సంవత్సరాలకి ఆమె పెళ్లి అయిపోయింది. 1831 జనవరి 3కు ఆమె జన్మించింది. ఆమె ముఖ్యంగా అందరూ జనరల్ గా చెప్తారు ఉపాధ్యాయురాలు, మొదటి ఉపాధ్యాయురాలు 1848లో స్కూల్ స్థాపించారు. అసలు స్కూల్ స్థాపించినప్పుడు కృష్ణశాస్త్రి అనే ఒక టీచర్ ఉండే, ఆయన రాలేకపోవడం వల్ల జ్యోతిబా పూలే ఫోర్స్ వల్ల ఆమె స్కూల్కి వెళ్ళి పాఠాలు చెప్పింది 1848లో. అంటే ఇప్పుడు చెప్పినాకనే, ఇప్పుడు టీచర్లు రెడీ కానికనే పెద్ద కథ ఉంది. ఎందుకంటే పిల్లల్ని ఒక రకంగా చూస్తున్నారు, టీచర్ చెప్పినట్టు బాయ్స్ ఒకలాగా గర్ల్స్ ఒకలాగా చూస్తున్నారు. ఆ టైంలో కూడా ఆమె ఉపాధ్యాయురాలాగా ముందుకు సాగింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆమె చేసింది ఇది ఒకటని కాదు, సంఘ సంస్కర్త కూడా. ఆమె కుల వ్యవస్థ మీద చాలా కష్టపడింది ఆమె. ప్లేగు వ్యాధి 1897లో ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు ప్రతిరోజు 2000 మంది పిల్లలకి ఆమె అన్నం పెట్టింది. ఇదన్నీ సత్యశోధక సమాజం. జ్యోతిబా పూలే ఆయన మరణానంతరం ఆమెనే మొత్తం ప్రతి సమావేశం నిర్వహించి ఒక ఆడపిల్లలాగా వన్ కాకుండా మొత్తం టోటల్ గా మెయింటైన్ చేసింది. మీరు కూడా ఆమెలాగా పెద్దగా మేము ఫస్ట్ ఎయిడ్ ఉపాధ్యాయురాలు అవుతాం సార్, అందరూ ఆల్రెడీ అయ్యారు కదా, అవన్నీ కాకుండా మీ తోచినంత వరకు మీరు మంచిగా చదువుకోవాలి. అర్థమవుతుందా?